లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనకి ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఏదైతే ఇప్పుడు 19వ ఇన్స్టాల్మెంట్ అన్నమాట, దీనికి సంబంధించి అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మనకు తాజాగా రెండు శుభవార్తలు అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు ఎవరికైతే 18వ ఇన్స్టాల్మెంట్ ఎవరికైతే పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో 19వ ఇన్స్టాల్మెంట్ ఏదైతే దానికి సంబంధించి రైతుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయని అయితే చాలామంది రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి అయితే మనకి ఏదైతే 19వ ఇన్స్టాల్మెంట్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం అయితే మనకి ఇప్పటికే ఏదైతే ఉందో 4 నెలలకు ఒకసారి అయితే పీఎం కిసాన్ లబ్ధిదారుల ఖాతాలో 2000 రూపాయలు అయితే జమ చేస్తున్నారన్నమాట కేంద్ర ప్రభుత్వం. అలాగే చాలామందికి అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా వచ్చేసి అయితే మనకి ఏదైతే ఉందో పీఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాలో లిస్ట్ అయితే చాలానైతే తక్కువ ముఖమైన అయితే పట్టడం అయితే జరిగింది. మనకు అతి త్వరలోనే ఏదైతే ఉందో కొన్ని నిబంధనలు అయితే ఇప్పుడు మనకి ఏదైతే ఈ కేవైసీ ప్రక్రియ ఏదైతే పూర్తి చేసుకున్న రైతులకే 2000 రూపాయలు అయితే ఖాతాలను అయితే జమ చేస్తుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై కూడా ఏదైతే ఇప్పుడు రైతు భరోసా కూడా కానివ్వచ్చు, ఈ ఏదైతే కొన్ని నిబంధనలు అయితే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు పీఎం కిసాన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఇలా కొన్ని అయితే మనకైతే కొన్ని నిబంధనలు అయితే చేపట్టి మనకు రైతు భరోసా పథకానికి కూడా ఈ ఏదైతే ఉందో ఎలిజిబిలిటీ అయితే ప్రకటించేలా కనబడుతుంది. ఒకసారి 19 విడతలకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు జనవరి లేకపోతే ఫిబ్రవరి నెలల్లోనైనా కూడా పడే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి అన్నమాట. రైతులందరికీ అయితే ఉపయోగపడింది అయితే మనమైతే అనుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ పీఎం కిసాన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో దేశవ్యాప్తంగా వచ్చేసి చాలా తక్కువ అంటే తక్కువ రైతులు అయితే ఈ ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులే చాలా ఎక్కువగా ఉన్నారన్నమాట. అంటే ఎవరైతే తెలంగాణ కానివ్వచ్చు, ఇతర రాష్ట్రాలు అంటే ఒక only Telangana, all not for all Telangana, all over Indian states ఏదైతే ఉందో ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ ఏదైతే స్కీమ్ ఉందో మనకు 4 నెలలకు ఒకసారి అయితే 2000 రూపాయలు ఇచ్చేసి అయితే ఖాతాలను అయితే జమ చేస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. ఇన్ఫర్మేషన్ అయితే నచ్చిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఫిబ్రవరి లేకపోతే జనవరి చివరి తేదీలో పైన ఇదైతే ఉందో 19వ ఇన్స్టాల్మెంట్ అయితే ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుంది. చాలామంది రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. ఏమని అడుగుతున్నారంటే ఇప్పుడు మనకి ఏదైతే ఇప్పుడు 19వ ఇన్స్టాల్మెంట్ ఉందో ఏమైనా పెంపు చేస్తున్నారా లేదా లేకపోతే 2000 రూపాయలు వేస్తున్నారా అని అయితే చాలామంది రైతు సోదరులు అయితే ప్రతి ఒక్క అగ్రికల్చర్ ఎవరైతే పొలం సాగు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అడగడం అయితే జరుగుతుంది. Not for all Telangana, all over Indian స్టేట్స్లలో మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఒక్కటేసారి అయితే బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మన పీఎం కిసాన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో జాబితాలో లిస్టు ఇప్పుడు 2000 రూపాయలు ఒకటి not for all ఏదైతే ఉందో ఇప్పుడు మనకు 3000 రూపాయలైనా లేకపోతే 4000 రూపాయలైనా పెంచే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి అన్నమాట కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి. అలాగే ఇప్పుడు మనకు చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది, ఈ పీఎం కిసాన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో లేదో ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీది ఏ జిల్లా, అలాగే మీరు ఏం పొలం సాగు చేస్తున్నారో, అలాగే మీకు ఎన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అలాగే మీది ఏ డిస్టిక్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే మీ అందరు కూడా తప్పకుండా అయితే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ నెల 31 లోపు అయితే ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే సూచించినట్లయితే తెలుస్తుందన్నమాట. మరి thank you guys, ఇది వాచింగ్ అనమాట ఇవాటి వీడియో.